సో డెఫినెట్గా ఎవరైతే నార్మల్ రికమెండేషన్ అంటే సెవెన్ టు నైన్ అవర్స్ కన్నా అబవ్ పడుకుంటారో ప్రాపర్గా, ఇది ఓవర్ స్లీపింగ్ కింద కేటగరైజ్ చేయాలి. అయితే ఇక్కడ ఓవర్ స్లీపింగ్కి కొన్ని కారణాలు మనం గమనించుకోవాలి. ఎక్కువ శాతం ఓవర్ స్లీపింగ్ గమనించేది మానసిక ఒత్తిళ్ళు ఉన్నవాళ్ళు, పర్టికులర్గా డిప్రెషన్. రెండోది మానసిక మందులు వాడుతున్న వాళ్ళు. మూడోది వ్యసనాలకి లోపడిన వాళ్ళు, పర్టికులర్గా alcohol and alcohol related products. So ఇలాంటి వాళ్ళల్లో మానసిక ఒత్తిడి పెరగడమే కాకుండా ఇలా ఓవర్ స్లీపింగ్ వల్ల ఏవైతే జీవక్రియలు జరగాలో అవి ప్రాపర్గా జరగవు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కామన్గా వస్తుంది. వీళ్ళల్లో గమనించింది ఏంటంటే డయాబెటీస్, థైరాయిడ్, బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా కనిపిస్తాయి. అలా అలాగే కాకుండా బాడీ మీద ఎటువంటి యాక్టివిటీ ఉండదు కాబట్టి ఇలాంటి వాళ్ళలో అనర్థాలు ఎక్కువగా జరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ అనర్థాల్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనే ఒక condition, heart attack, brain attack ఇవి చాలా ఎక్కువగా గమనిస్తారు. సో అందుకోసం over sleeping is also bad as well as insomnia కూడా బ్యాడే. అంటే తక్కువ స్లీప్ అయినా బ్యాడే, ఓవర్ స్లీప్ అయినా బ్యాడే. స్లీప్ని మోడరేషన్లో seven to nine hours maintain చేయడానికి ట్రై చేయండి. దానివల్లే మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆ స్లీపింగ్ టైం కూడా ఎనీవేర్ బిట్వీన్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ మధ్యన ఉండాలి. ఇది చేస్తేనే మనకి ఫుల్ ఫ్లెజ్డ్ హెల్త్ బెనిఫిట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.